ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండుకి విభజన చట్టం ఉంటుంది. రాష్ట్రం విడిపోయినప్పుడు పార్లమెంట్లో మనకు వచ్చిన హక్కు అది. విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు తెలంగాణలో, ఆంధ్రాలో అమలు కావడం లేదు. తెలంగాణలో బయ్యారం స్టీల్ ప్లాంట్ హామీ ఉంది, వెనుక ప్రాంతాల వెనుకబడిన ప్రాంతాలకి గ్రాంట్ ఉంది, అవన్నీ ఇక్కడ చేయడం లేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ అయితే ప్రత్యేక హోదా కావాలని కోరారు. ప్రత్యేక హోదా, పోలవరం, స్టేట్ క్యాపిటల్ అమరావతి, మూడు ఈ మూడు అంశాలపైన జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఆమె జనాన్ని పక్కన పెట్టి మోడీని కాపలా కాసుకుంటూ కూర్చున్నాడు. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి. తెలుగు ప్రజలకు న్యాయం చేయకపోయినా పర్లేదు, నాకు న్యాయం చేయమని చెప్పి ఐదేళ్ళు పరిపాలించాడు కాబట్టి ఆయనకి మొదటి మూడు పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి. బహుశా భారతదేశంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వానికి కేవలం పదకొండు సీట్లే రావడం అనేది ఫస్ట్ టైం. అంటే ఆ దాదాపు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి. ఆయన అనుకున్నాడు, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను కదా అంటాడు. సంక్షేమ పథకాలు ఇచ్చినంత మాత్రాన పరిష్కారం కావడం లేదు. సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంటు, ప్రజాస్వామ్యం, అవినీతి ఇవి ఉండిపోతాయి. ముందే చెప్పాను. ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమైంది? బంగ్లాదేశ్లో ముజిబుర్ రహమాన్ కూతురు, ముజిబుర్ రహమాన్ దేవుడు అంటాడు, ఆయన కిరాతకంగా చంపేశారు. ఆమె కూతురు మళ్ళీ వచ్చింది. నాలుగో దఫా ఎన్నికలు జరిగిందంటే ఏకపక్షంగా జరిగింది. ప్రతిపక్ష పార్టీ పోటీ చేయలే, బైకాట్ చేశారు. ఆ ఒంటరి పోటీ గెలుచుకుంది. అంటే అది నియంత్రిత పరిపాలన సాగించింది. అవినీతి పెరిగిపోయింది. అవినీతి పెరిగిపోయి నియంత్రిత పరిపాలన సాగించిన తర్వాత ఈ బ్రహ్మాండంగా గెలిచారని చెప్పుకుని ఆ దగ్గర పడిపోయింది. అంటే ఏంటి, పార్లమెంట్లో అసెంబ్లీలో ప్రతిపక్షాలు లేనంత మాత్రాన మీ ప్రమాదం పోదు. అట్లా ప్రతిపక్షం లేదు పార్లమెంట్లో, ఎందుకు పడిపోయింది? పారిపోయింది ఇక్కడికి, తలదాచుకుంటుంది ఇక్కడ. ఇది గుణపాఠం కావాలి ఇప్పుడు మోడీకి, తర్వాత తెలుగు రాష్ట్రాలకి. మీరు ఏ ఏ రాష్ట్రంలో అయితే ప్రతిపక్షం లేకుండా చేయాలి చేసే ప్రయత్నం చేశారో వాళ్ళకనేది గుణపాఠం. అసెంబ్లీలో పార్లమెంట్లో ప్రతిపక్షం లేకుండా చేసాం కానీ జనంలో ప్రతిపక్షంగా మారిపోతారు కదా జనం అంతా కలిసి. అది బంగ్లాదేశ్ ఉదంతం. అందులో క్లియర్ కట్ సంకేతం ఏంటంటే, మొన్న నియంతృత్వం అవినీతి వల్ల ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే, నియంతృత్వం అవినీతి వల్ల టీఆర్ఎస్ ఓడిపోతే, మోడీ ఓడీ గెలిచాడు. గెలిచి ఓడి గెలి ఓడి గెలిచాడు నైతికంగా. ఎన్ని సీట్లు ఓడిపోయాడు? నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పాడు. కాస్త ఎన్ని వచ్చాయని సీట్లు? రెండు వందల నలభై నాలుగు వందల సీట్లు వస్తాయన్నాడు. ఆ చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ కాకుండా పోతే ఈయన అయిపోయేవాడు. వాళ్ళిద్దరూ చెరొక చక్రం పెట్టుకుని నిలబెట్టారు.
ఆయన ఓట్లు తగ్గినాయి. ప్రధానమంత్రి గతంలో ఏ ప్రధానమంత్రికి రానంత తక్కువ ఓట్లు వచ్చాయి. కాబట్టి ఆయన టెక్నికల్గా ప్రధానమంత్రి తప్ప నైతికంగా ఓడిపోయాడు.